మీ తాగునీటి సమస్య ఉంటే బెంగళూరు సౌత్ నుంచి పార్లమెంట్ సభ్యుడిగా ఉన్న తేజస్వి సూర్య నరేంద్ర మోడీ నుంచి నిధులు తెచ్చిండా, నీళ్లు తెచ్చిండా? మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. ఇవాళ అందుకే కర్ణాటక రాష్ట్రంలో రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు నూట యాభై రోజులు నాలుగు వేల కిలోమీటర్లు మండు టెండల్లో మంచు కొండల్లో నడిచి కర్ణాటక తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొచ్చిండు. ఆ ప్రభుత్వం ఐదు గ్యారంటీలను మాట ఇచ్చి కర్ణాటకలో అరవై వేల కోట్ల రూపాయలతోని ఇవాళ బడుగు బలైన దళిత గిరిజన మైనారిటీ మహిళలకు ఈరోజు సంక్షేమ పథకాలు ఈరోజు అమలు చేసింది. ఆర్టీసీలో ఉచిత ప్రయాణం ఆడబిడ్డలకు కానీ, ఇంటింటికి ఉచితంగా కరెంటు కానీ, ఆడబిడ్డల ఖాతాలో రెండు వేల రూపాయలు ఈరోజు కాంగ్రెస్ పార్టీ సిద్ధరామయ్య, డికే శివకుమార్ గారు వేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీని దెబ్బతీయడానికి డికే శివకుమార్ గారిని జైలుకు పంపించారు. డికే శివకుమార్ గారు జైలుకి వెళ్తే కర్ణాటక ప్రజలు కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారు. ఈ రాష్ట్రంలో బీజేపీ కుట్రల్ని తిప్పికొట్టారు. తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ నన్ను జైలుకు పంపిస్తే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కష్టపడి తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొచ్చిండ్రు. ఇవాళ నరేంద్ర మోడీ కూడా కేసులు పెట్టి భయపెట్టి ప్రభుత్వంలోకి రావాలని చూస్తున్నారు.
ಲಿಂಕ್ ಮೋನ ಕಳಿಸು ನಂದು.
నేను ఒక్కటే మాట, मैं एक बात पूछना चाहता हूं हमारे कन्नडिगा भाइयों से, पिछले चुनाव में पार्लियामेंट में पच्चीस सीट कांग्रेस, पच्चीस सीट भारतीय जनता पार्टी को आप दिए, एक देवगौड़ा जी को और दूसरी सीट सुमलता को जिताए, एक ही एक सीट कांग्रेस पार्टी को मिले डीके सुरेश।
ಲಿಂಕ್ ನಿಮ್ಮ ನಂದು ಲಿಂಕ್ ನಿಮ್ಮ ಕಳಿಸು. ಕಳಿಸು ಕಳಿಸು. ಫೋನ್ ನಿಮ್ಮನ್ನ ಫೋನ್ ಮಾಡೋದು ಲೈವ್ ಬಿಟ್ಟಿದ್ದಾರೆ, ನಾವು ಏನೇ ಬಿಟ್ಟಿದ್ದಾರೆ.
पच्चीस सीट आपको मिले तो कर्नाटका लोगों को कैबिनेट में एक ही मंत्री दिए प्रहलाद जोशी को। मैं नरेंद्र मोदी जी से ये पूछना चाहता हूं, कर्नाटक लोग इतना वोट इतना सीट दिए तो एक मंत्री दिए, गुजरात में छब्बीस सीट में सात मंत्री दिए, गुजरात में क्या सोना है या क्या मट्टी है, क्यों नहीं दिए कर्नाटक को? उत्तर प्रदेश में बारह कैबिनेट मिनिस्टर्स दिए। इसका मतलब नरेंद्र मोदी जी को उत्तर प्रदेश गुजरात से जितना प्यार है, तेलंगाना कर्नाटक से कुछ नहीं है।
ಫೋನ್ ಮಾಡು, ಫೋನ್ ಮಾಡು, ಫೋನ್ ಮಾಡು.
इसीलिए तेलंगाना आंध्रा में एक मंत्री दिए, कर्नाटक में एक मंत्री दिए।
ఈరోజు తెలుగు మాట్లాడే వాళ్ళు నలభై రెండు మంది ఎంపీలు ఉన్నారు. కన్నడ మాట్లాడే వాళ్ళు ఇరవై ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు. రెండు రాష్ట్రాలలో డెబ్బై మంత్రులు ఉంటే, డెబ్బై మంది ఎంపీలు ఉంటే తెలుగు హైదరాబాద్ లో ఒక్క మంత్రి పదవి ఇచ్చిండు, కర్ణాటకలో ప్రహ్లాద్ జోషికి ఒక్కడికే కేబినెట్ మంత్రి పదవి ఇచ్చిండు. కానీ గుజరాత్ లో ఏడు మంత్రులు ఇచ్చిండు, ఉత్తరప్రదేశ్ లో పన్నెండు మంత్రి పదవులు ఇచ్చిండు. అంటే మన సౌత్ ని ఆయన మనుషుల కిందనే చూస్తలేడు, మన సౌత్ సమస్యలు పట్టించుకుంటలేడు, మన కర్ణాటకకు నిధులు ఇవ్వడం లేదు, బెంగళూరు నగడానికి తాగడానికి నీళ్లు ఇవ్వడం లేదు. ఇవాళ నరేంద్ర మోడీ గారు చెప్తున్నారు, నేను పరివార కుటుంబ రాజకీయాలకు వ్యతిరేకం అంటున్నాడు. కాంగ్రెస్ పార్టీలో కుటుంబ సభ్యులకే టికెట్లు ఇస్తారు, రామలింగారెడ్డి గారు మంత్రి ఉంటారు, వాళ్ళ బిడ్డ సౌమ్యారెడ్డి గారికి పార్లమెంట్ ఇస్తారని ఈ రోజు నరేంద్ర మోడీ మాట్లాడుతున్నాడు. నేను సరాసరి నరేంద్ర మోడీ గారిని అడగదలుచుకున్నా, యడియూరప్ప మీ సెంట్రల్ ఎలక్షన్ కమిటీ మెంబర్, ఆయన కుమారుడు విజయేంద్ర మీ కర్ణాటక పార్టీ అధ్యక్షుడు, ఆయన ఇంకో కొడుకు రాఘవేంద్ర ఈరోజు పార్లమెంట్ ఎన్నికల్లో నిలబడుతున్నాడు. అంతెందుకు, ఇక్కడిచ్చిన తేజస్వి సూర్య చిన్నాయన రవి సుబ్రహ్మణ్యం ఈ రోజు ఎమ్మెల్యే కాదా అని నేను అడుగుతున్నా. మీ కుటుంబ రాజకీయాలు మీకు కనిపించడం లేదా? అదేవిధంగా అవినీతి గురించి మాట్లాడుతున్నాడు. సంవత్సరం కింద జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఇదే కర్ణాటకలో, ఇదే బెంగళూరులో తండ్రి కొడుకులు ఇద్దరు అత్యంత అవినీతి పరులు జైలుకు పంపాలన్నాడు దేవగౌడ కుమారస్వామిని. మరి అవినీతి పరులైన దేవగౌడ కుమారస్వామితో ఈ రోజు నరేంద్ర మోడీ ఎన్నికల్లో ఎట్లా పొత్తు పెట్టుకున్నాడు? ఒకవేళ నువ్వు నాలుగు వందల సీట్లు గెలిచేది ఉంటే ఇక్కడ దేవగౌడతో పొత్తు పెట్టుకున్నావు, ఆంధ్రప్రదేశ్ లో చంద్రబాబు నాయుడుతో పొత్తు పెట్టుకున్నావు, బీహార్ లో నితీష్ కుమార్ తో పొత్తు పెట్టుకున్నావు, మహారాష్ట్రలో అజిత్ పవార్ తో పొత్తు పెట్టుకున్నావు, ఉత్తరప్రదేశ్ లో అనుప్రియ పటేల్ తో పొత్తు పెట్టుకున్నావు. ప్రతి రాష్ట్రంలో కనిపించినోడు కాళ్ళు పట్టుకుంటుండవు, ప్రతి ఒక్క పార్టీతో పొత్తు పెట్టుకుంటుండు. నువ్వెట్లా నాలుగు వందల సీట్లు గెలుస్తావని నరేంద్ర మోడీ నేను అడగదలుచుకున్నా. ఇవాళ అబ్కి బార్ మోదీ సర్కార్ అంటున్నాడు, అబ్కి బార్ చార్ సౌ బహార్ చార్ సౌ పార్ అంటున్నాడు. నిజంగానే నాలుగు వందల సీట్లు వచ్చేది ఉంటే, నాలుగు వందల సీట్లు గెలిచేది ఉంటే ఇంతమంది కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం ఉందా నరేంద్ర మోడీ గారు మీకు అని నేను అడుగుతున్నా. అందుకే ఈరోజు దేశంలో నరేంద్ర మోడీని ఓడించాలని పేద ప్రజలు సిద్ధమైపోయినరు. పదేళ్ల కింద ఆయన మాట ఇచ్చిండు, ప్రతి సంవత్సరం రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తాను, పదేళ్లలో ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి. కర్ణాటక రాష్ట్రంలో నిరుద్యోగ సమస్యనే ఉండకూడదు ఒకవేళ ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇస్తే. కానీ పార్లమెంట్ లో నేను ప్రశ్న అడిగితే నరేంద్ర మోడీ గారు ఇచ్చిన సమాధానం ఏడు లక్షల ఇరవై ఒక్క వేల ఆరు వందల ఎనభై ఒక్క ఉద్యోగాలు ఇచ్చిన అన్నాడు. మాట ఇచ్చింది ఇరవై కోట్లు, ఇచ్చింది మాత్రం ఏడు ఏడు లక్షల ఉద్యోగాలే. అంటే నమ్మించి మోసం చేసేది నరేంద్ర మోడీ. అదేవిధంగా రైతుల ఆదాయం రెండింతలు చేస్తానని, ఆదాయం రెండింతలు చేయలే గాని రైతు వ్యతిరేక నల్ల చట్టాలు తీసుకొచ్చి అదాని అంబానీకి అమెజాన్ కు మన వ్యవసాయాన్ని తాకట్టు పెడుతుంటే ఢిల్లీ సరిహద్దుల్లో వేలాది లక్షలాది మంది రైతులు అక్కడ ధర్నాలు దీక్షలు చేస్తుంటే తుపాకులతోనే అక్కడ రైతులను కాల్పి చంపించడు. ఏడు వందల మంది రైతులు ఈ రోజు ఢిల్లీలో చచ్చిపోయింది. రైతులను చంపినందుకు నరేంద్ర మోడీకి ఓటేయాలన్నా, తేజస్వి సూర్యాని ఇక్కడ ఎంపీగా గెలిపించాలన్నా మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. ఇవాళ మాట ఇచ్చే ఐదు గ్యారంటీలలో ఆడబిడ్డల ఖాతాలో రెండు వేలు వేస్తామని చెప్పి సోనియా గాంధీ, రాజీవ్, రాహుల్ గాంధీ, సిద్ధరామయ్య, డీకే శివకుమార్ మాటిచ్చి ప్రతి ఆడబిడ్డ ఖాతాలో ఇవాళ రెండు వేల రూపాయలు మనం వేస్తున్నాం. కానీ నరేంద్ర మోడీ ఏం చెప్పిండు? స్విస్ బ్యాంకులో లక్షల కోట్ల రూపాయల నల్లధనం ఉంది తెచ్చి జన్ధన్ ఖాతా ప్రతి పేదవాడి ఖాతాలో పదిహేను లక్షల రూపాయలు వేస్తా అన్నాడు. నేను అడుగుతున్నా ఇక్కడ ఉన్నోళ్లను, మీ ఖాతాలో నరేంద్ర మోడీ వేసిండా పదిహేను లక్షలు? ఎవరికైనా వేసిండా? ఎవరికైనా ఇచ్చిండా? ఒక్క పైసైనా ఇచ్చిండా? మాట ఇచ్చి మోసం చేసి నయవంచన చేసిన నరేంద్ర మోడీకి ఓటేయాలన్నా మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. మీ ఎంపీలు ఎవరు కూడా ఇరవై ఐదు మంది బీజేపీ ఎంపీలు పార్లమెంట్ లో ఎప్పుడైనా మాట్లాడక చూసిండ్రా? నేను కూడా మొన్నటి వరకు ఎంపీనే ఉంటే వాళ్ళంతా ఏం చేస్తారంటే సెంట్రల్ వాళ్ళు వచ్చి పల్లి బఠానీలు దిగి చాయ్ పానీ తాగి వాపసు వస్తారు. పల్లి బఠానీలు తిననికే వీళ్ళకి ఓట్లేయాలనా? నిజంగానే వీళ్ళందరికీ పల్లి బఠానీలు తిరగా తినాలంటే బెంగళూరు బస్ స్టాండ్ లో బొచ్చెడు దొరుకుతాయి. కానీ పార్లమెంట్ ఎందుకు? పార్లమెంట్ ఎందుకు? పార్లమెంటుకు పోతే కర్ణాటక సమస్యల మీద మాట్లాడాలి, కర్ణాటక నిధుల కోసం కొట్లాడాలి, బెంగళూరు నీళ్ల కోసం కొట్లాడాలి. నరేంద్ర మోడీ దగ్గర తాబేదారులుగా ఉండడానికి వీళ్ళని ఎవరిని కూడా పార్లమెంటుకు పంపించొద్దు. వీళ్ళ వల్ల మీకు లాభం లేదు. ఇవాళ మళ్ళా ఓటేసిందంటే రెండు వేల పద్నాలుగులో ఓటేస్తే యాభై రూపాయలు ఉన్న పెట్రోల్ నూట పది రూపాయలు అయింది, యాభై రూపాయలున్న డీజిల్ ఇవాళ వంద రూపాయలైంది, నాలుగు వందల రూపాయలు ఉన్న సిలిండర్ ఇవాళ పన్నెండు వందల రూపాయలు అయింది. రెండు సార్లు ఓటేస్తే ఇది పరిస్థితి. మళ్ళా ఓటేసిందంటే వంద రూపాయలున్న పెట్రోల్ రెండు వందల రూపాయలు అవుతుంది, వంద రూపాయలున్న డీజిల్ రెండు వందల రూపాయలు అవుతుంది, పన్నెండు వందల రూపాయలున్న సిలిండర్ మూడు వేల రూపాయలు అవుతుంది. ఎందుకంటే ధరలు పెంచమని నాకు ఓటేసిందని చెప్పి నరేంద్ర మోడీ చెప్పే ప్రమాదం ఉంది. అందుకే కర్ణాటకలో ఇంకా నాలుగేళ్లు కాంగ్రెస్ అధికారంలో ఉంటది. సిద్ధరామయ్య, డీకే శివకుమార్ గారి నేతృత్వంలో ఐదు గ్యారంటీలను అమలు చేసి పేదవాళ్లను ఆదుకొని ఈ రాజు ఈ బెంగళూరు నగరాన్ని విస్తరించారు. డీకే శివకుమార్ వచ్చిన తర్వాత హైదరాబాద్ ట్రాఫిక్ సమస్యను పరిష్కరించిండు. మెట్రో రైలు పనులు వేగవంతమైనవి. ఇవాళ బెంగళూరు నగరం విశ్వ నగరంగా మారింది. ప్రపంచంలో ఉండే పెట్టుబడులన్నీ కూడా మీ రాష్ట్రానికి వస్తున్నాయి. ఈ అభివృద్ధి కొనసాగాలన్నా, బెంగళూరు నగరం పెట్టుబడులకు రాజధానిగా మారాలన్నా కాంగ్రెస్ పార్టీ గెలవాలి. సౌమ్యారెడ్డిని మీరు ఎంపీగా గెలిపించండి అని చెప్పి మిత్రులకు నేను చెప్తున్నా. నేను ఒక్క అంశం గుర్తు చేసి ముగించదలుచుకున్నా. రెండు వేల పద్దెనిమిదిలో రెండు వేల పద్దెనిమిది డిసెంబర్లో కొడంగల్ ఎమ్మెల్యేగా ఆనాడు ప్రభుత్వం కుట్రలు చేసి వేలాది మంది పోలీసులను పెట్టి అర్ధరాత్రి పూట నన్ను అరెస్టు చేసి ఎమ్మెల్యేకు ఓడగొట్టారు. ఎమ్మెల్యేకు ఓడగొడితే శత్రువులు సంతోషపడ్డారు, మిత్రులు దుఃఖపడ్డారు. Revanth Reddy రాజకీయం అయిపోయింది, ఇక Revanth Reddy ఏం కాడని. మూడు నెలల తర్వాత పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి. దేశంలోనే పెద్ద పార్లమెంట్ నరేంద్ర మోడీ, అమిత్ షా పార్లమెంటు కలిపితే కూడా మల్కాజ్గిరి అంత పెద్ద పార్లమెంట్ కాదు. మల్కాజ్గిరిలో ముప్పై ఐదు లక్షల ఓట్లున్న దగ్గర పార్లమెంటుకు ప్రజలు నిలబెట్టి నన్ను గెలిపించారు. అసెంబ్లీ ఓడిపోతే అదృష్టం పోలేదు, పార్లమెంటు గెలిచి పిసిసి అధ్యక్షునై తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రినై ఈ రోజు మీ దగ్గరకు వచ్చిన మిత్రులారా, అదే విధంగా సౌమ్యారెడ్డి మొన్న అసెంబ్లీలో అతి స్వల్ప మెజార్టీతో ఓడిపోతే ఆమె అదృష్టం కోల్పోలేదు, ఆమె అదృష్టం కలిసి రాబోతుంది. అసెంబ్లీలో ఓడిపోయి బెంగళూరు సౌత్ లో పార్లమెంటు గెలుస్తుంది, మీ తరపున కొట్లాడుతుంది. పెద్దలు రామలింగారెడ్డి గారి ఆశీర్వాదంతో ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తుంది. మా తెలుగు సోదరులకు నేను ఒకటే మాట చెప్పదలుచుకున్నా, మా బంధువులందరికీ, సౌమ్యారెడ్డికి ఓటేస్తే రేవంత్ రెడ్డికి ఓటేసినట్లే. మీకు ఏ అవసరం ఉన్నా సౌమ్యారెడ్డిని గెలిపించండి. Revanth Reddy మీకు అండగా నిలబడతాడు, రామలింగారెడ్డి అండగా నిలబడతాడు, డికే శివకుమార్, సిద్ధరామయ్య గారు మీకు అన్ని పనులు చేసి పెడతారు. మీకు ఏ కష్టం వచ్చినా, ఏ నష్టం వచ్చినా, ఏ అవసరం వచ్చినా మీ సోదరుడిగా నేనుంటా. మీ తరపున సౌమ్యారెడ్డి గారితో, రామలింగారెడ్డి గారితో మీకు పనులు చేపించే బాధ్యత నాది. మీరందరూ కలిసి సౌమ్యారెడ్డిని అత్యధిక మెజార్టీతోని బెంగళూరు సౌత్ లో గెలిపించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. మీరందరూ సిద్ధమేనా? సిద్ధమేనా? సౌమ్యారెడ్డిని గెలిపిస్తారు కదా? మీరందరు సిద్ధమే కదా? అత్యధిక మెజార్టీ ఇస్తారు కదా?